KTR ఎంత తెలివి కల్లోడంటే హరీష్ రావు తెలివిని అంచనా వేసేంత తెలివి కల్లోడు. హరీష్ రావు రాష్ట్ర ఉద్యమంలో KCR తోని కలిసి నడిచినోడు. KTR అమెరికాలో ఉద్యోగాలు చేస్తుంటే హరీష్ రావు KCR తోని కలిసి నడిచి BRS పార్టీని నిలబెట్టినోడు. పార్టీ ఓడిపోయే జాగల్లా హరీష్ రావు ఉండి గెలిపించి ట్రబుల్ షూటర్ అనే పేరు తెచ్చుకున్నాడు. ఎత్తులకు పై ఎత్తులు తెలిసినోడు. అందుకే BRS పార్టీల నుంచి హరీష్ రావు నిల్లగొడితే ఎక్కువ నష్టం జరుగుతుందని KTR కు తెలుసు. రెండో క్యాబినెట్ లో KCR మంత్రి పదవి ఇయ్యకుంటే జనం ఎంత తిరగబడ్డట్లు మాట్లాడినరో చూసిండు. అందుకే హరీష్ రావును బయటికి పంపుడు కంటే Kavithaను ఎల్లగొడితేనే మంచిదని పార్టీల నుంచి మెడలు బట్టి బయటికి నెట్టేసినంత పని చేసిండు. అయితే ఉత్తగా Kavithaను పోనీయలేదు. హరీష్ రావు మీద Kavitha మస్తు పెద్ద బదనాం వేసిపోయేటట్టు, హరీష్ రావు BRS పార్టీలనే ఉండేటట్టు, అట్లా ఉన్నా KTR చెప్పింది చేసేటట్టే ఉండాలని కోరుకున్నాడు. KTR ఆలోచించినట్టే జరుగుతున్నది ఇప్పుడు. పాపం ఈ ముచ్చట్లు ఇటు Kavithaకు తెలివై, అటు హరీష్ రావుకు తెలివై. Kavitha హరీష్ రావు మీద చేసిన ఆరోపణలు KTR కు మస్తు అక్కెరకొస్తది. తర్వాత తర్వాత బయటికి బాయ్ బాయ్ అన్నట్టు కనిపించినా KTR లోపల హరీష్ రావును కూడా ఎన్నడో ఓనాడు బయటికి పంపే ఆలోచన చేస్తూనే ఉంటాడు. ఎంతైనా తండ్రి లక్షణాలు ఉన్నాడు కదా. Telangana ఉద్యమంలో ఒక్కో పార్టీని మింగుకుంటా టీఆర్ఎస్ పార్టీ ఎట్లా పెద్దగా అయిందో అట్లనే BRS పార్టీలో ఉన్న ఒక్కో లీడర్ ను మింగుకుంటా KTR పెద్ద లీడర్ కావాలని బాగా ఆశపడుతున్నాడు. కానీ ఎన్నడో ఓనాడు హరీష్ రావు కాడెత్తేసుడు ఖాయం, congress పార్టీలో షేరికౌడు ఖాయం.